హస్తినాపురంలో అన్నం వండిన తర్వాత వచ్చే గంజి నీరు కాలువల రాజ్యం మొత్తం పారడం చూసిన శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇదంతా ఏంటి అర్జున అని అడుగుతాడు. ప్రతిరోజు రాజ్యంలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి, దాని వలన వచ్చింది ఈ గంజి నీరు అని గర్వంగా చెబుతాడు అర్జునుడు. ధర్మరాజు పాలనలో కరువుకు స్థానం ఉండకూడదు, అందుకే మేము ప్రతిరోజు 3 పూటలా ఉచితంగా అన్నదానం చేస్తున్నాము అన్నాడు. దానికి కృష్ణుడు నవ్వుతూ నా వెంట రా అర్జున అని బలిచక్రవర్తి పాలిస్తున్న లోకానికి తీసుకుని వెళ్తాడు. అక్కడ ప్రతి మనిషి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అప్పుడు కృష్ణుడు ఒకరిని పిలిచి, అయ్యా ఇక్కడ ఉచితంగా భోజనాలు ఎక్కడా అని అడగగా, స్వామి ఇక్కడ ఆ కార్యక్రమాలు జరగవు, కష్టపడి పనిచేసి ఆ కష్టానికి తగిన ప్రతిఫలమే మేము తీసుకుంటాం, మాకు ఉచితంగా ఇచ్చినా కూడా మేము తీసుకోము, అందుకే మేము ఎవరికీ బానిసలం కాదు, మమ్మల్ని ఎవరూ ఆజ్ఞాపించరు కూడా అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున ఉచితంగా ఏదైనా ఎవరైనా ఇచ్చినా మనం అంగీకరించకూడదు, అలా తీసుకుంటే వాళ్ళ ముందు మనం తలదించినట్లే కదా, ఒక రాజ్యం బాగుపడాలి అంటే ఇలా ఉచితంగా ఇవ్వకూడదు అని అంటాడు శ్రీకృష్ణుడు. Please like and subscribe.